Rolling, ready, action.
Hi sir, I'm Venkatesh. My age is 26 years. My height is 5 feet 6 inches. Mobile number 7013982994. I'm trained in Madhu Film Institution and theatre artist. My experience, my previous works are I acted in Racharikam movie, Vikatakavi OTT Z series and one upcoming movie Kirata Arjunya. This is my profile. Left profile. Right. Hello, చెప్పరా. రే, ఈ టైంలో కాల్ చేసావేంట్రా? టైం 12 అవుతుంది. ఏంట్రా, పోలీసులా ఈ టైంలో వస్తున్నారా? ఎలా తెలిసిపోయిందిరా? సరేరా, పెట్టేరా, మేనేజ్ చేస్తా. రండి ఎస్ఐ గారు. అదేంటి సార్, టైం 12 అవుతుంది, ఈ టైంలో వచ్చారేంటి సార్?
Talent అంటే
సార్ ఎందుకు కొడుతున్నారు సార్? నేనే తప్పు చేశాను సార్. అసలు ఎందుకు కొడుతున్నారు చెప్పండి సార్. సార్ కొట్టకండి సార్, ప్లీజ్ సార్. చెప్తాను సార్, ఆ రోజు ఏం జరిగిందో మొత్తం చెప్తాను సార్. సార్ నేను మా ఫ్రెండ్ ఒక పార్టీకి వెళ్ళాను సార్. ఆ పార్టీలో నా లవర్ గురించి చాలా చండాలంగా మాట్లాడారు సార్. నీ లవర్ ఎవరెవరితోనో పడుకుంటుందా, డబ్బులు ఇస్తా అన్నారు సార్. ఒక్కసారిగా మైండ్ పనిచేయలేదు సార్. చాలా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాను సార్. ఆ మాట అనేసరికి పక్కనే ఉన్న రాడ్డు తీసుకుని తలపై కొట్టాను సార్.
villain gang,
వెంటనే చచ్చిపోయాడు.
villain gang.
ఆ శవాన్ని తీసుకెళ్లి అక్కడెక్కడ దూరంగా పాతి పెట్టాను సార్. ఇదే సార్ జరిగింది సార్. నేను కావాలని చేయలేదు సార్, అంటే ఏదో ఫ్రస్ట్రేషన్ లో చేశాను సార్. మీకు దండం పెట్టాను సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్, వదిలిపెట్టాను సార్ నన్ను sir. Please sir, please sir, please sir.
Yes, cut it. Super. Ready, action.
My name is Vinay. My mobile number 8125652448. My profiles. మీ అబ్బా, ఇంట్లో ఎవరు లేరు. మా డాడీ కూడా నైట్ వస్తాను. ఫోన్ చేసి ఎట్లా అయినా రమ్మని చెప్తారు. హలో, నువ్వేం మాట్లాడు, నేను చెప్పేది నువ్వు. ఇంట్లో ఎవరు లేరు, అందరు బయటకు వెళ్ళారు. ఈ రోజు నైట్ 2 లైట్స్ వచ్చేలోక నువ్వు ఎండ తీసుకొని రా. సరేనా? త్వరగా వచ్చి పడించాలా.
ఏయ్ నువ్వు చేయరా? నేను ప్రియాకి ఫోన్ చేస్తే నువ్వు ఎత్తాడని నీకు ఫోన్ చేశానా? ప్రియాకి చేస్తే వీడు ఏం చేశాడని మామ. ఎన్ని ఇచ్చారా బీర్లా? కూర్చో మామ, తాగుదాం. ఓకే, తీ. ఎట్లా పంపించేయాలా? ఐడియా జీ మామ. రే ఇంకేం శబ్దం పడదా?
అన్నీ రాసుకున్నాం. విలన్ గ్యాంగ్
రే అరే శబ్దం పడదా నీకు? నాకేం పడుతుంది, నీకు భయపడుతున్నారా? రే దేవుందిరా, అరే మా ఇంట్లో దేవుందిరా, రే ఎట్లరా? రే రే నాకేమన్నా అవుతుందారా? రే చెప్పురా. రే రే బాబు ఏమైందిరా? నాకేమైందిరా? అరే నేను వెళ్ళిపోరా. అరే నన్ను నిన్ను కూడా చెప్పురా. పోయింది ఎదవా. ఇప్పుడు ప్రియాకు ఫోన్ చేసి ప్రియాని పిలవాలి. దైవం వైపు పంపించేసా.
విలన్ రాసుకున్నాం.
హలో, ఆ డార్లింగ్, ఆ ప్రియానే కదా? ఆ వచ్చే ఇంట్లో ఎవరు లేరు ఈరోజు, మనం ఎంజాయ్ చేద్దాం, ఓకేనా? Okay.
Good good. Action.
Hi, hello, namaste. My name is Dinesh Kumar, age 30 years, height 6 feet. I know Telugu, Hindi and English. At present, I'm in Hyderabad. My native is Nellore. Okay, I'm interested in this movie because, you know, I'm interested and I want to contribute because my screen presence is valuable to this movie, I think. Okay. ఏంది అలా చూస్తున్నారు? సాధించారా? నాకు తెలుసు, మీరు సాధించుంటారు, గెలిచింటారు. అమ్మాయి బాగుంది. ఓకే, చెప్పండి తమ్ముళ్ళు, గెలిచాం కదా, గెలిచాం కదా, విజయం మనదే కదా, సక్సెస్ మనదే కదా. ఓడిపోయారా? ఓటమికి విలువ ఉండదురా, మాటల్లో మర్యాద ఉండదు. సక్సెస్ ఉన్నోడే స్టోరీస్ రాయగలడు, విజయానికే విలువ. ఓడిపోయిన వాడు ఊపిరిని ఒప్పుకోదు ఈ సమాజం, శ్వాసను సహించదు.
పంతులు గారు పంతులు గారు
పక్కన వాడి సరుకును కొనొచ్చు, సమయాన్ని కొనొచ్చు, సక్సెస్ కొనలేవు. దైవాన్ని మెప్పించచ్చు, ఒప్పించచ్చు, కానీ సక్సెస్ స్వయంగా రావాల్సిందే.
బ్రాహ్మణ పంతులు పూజారి పూజారి అండి. హాయ్ అర్జున్ దా
సక్సెస్ ఊరికనే రాదురా. కన్నీళ్లు పెట్టుకోవాలి, కష్టాలు కార్చాలి, బాధలు తట్టుకోవాలి, గుండె మాటలకు ముక్కలవ్వాలి.
చేరిందా? దా కూర్చో
అయినా రాదు.
దా కూర్చో కూర్చో కూర్చో.
లేదు, కూర్చో.
సరేలే, వాడు వాడు పోల్చుకునేది ఏందిరా? మన ప్రత్యేకత మనకుంటాయి కదా. సరే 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 తమ్ముళ్ళు, ఏం కోపడకండి. జీవితం అంటే మన తప్పు లేకుండా ఓడిపోతుంది, అదే జీవితం. నైట్ టైం అయింది, రాత్రి సిట్టింగ్ అయింది, వచ్చేయండి. 4 బీర్లు తీసుకుని రండి. తప్పు లేకుండా ఎట్లా? నేను ప్యూర్ నాన్ వెజ్, చికెన్ లేకపోయినా పర్వాలేదు, చిక్స్ ఉండాలి. ఓకేనా? ఓకేనా? ఓకే తమ్ముళ్ళు, రేపు కలుద్దాం, వచ్చేసేయండి.
కరెక్ట్.